అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ ఒరులేయవి వనరించిన, రచన నగరూరు జ్యోతిర్మయి గారు. తలుపు తీసిన స్రవంతి ఎదుట కనపడిన వ్యక్తిని చూడగానే ఏ భావం ప్రకటించాలో తెలియని దానిలా ఒక్కడుగు వెనక్కి వేసి నిలబడిపోయింది. ఆమె కళ్ళు అప్రయత్నంగా ఆ పక్కనే ఉండాల్సిన మరో వ్యక్తి కోసం వెతికాయి. ఆ వచ్చింది ఎవరో కాదు, దాదాపు పదహారేళ్ల క్రిందట తన కూతురి మెడలో తాళి కట్టిన భాస్కర్. ఒక ఏడాదిగా కనీసం ఇటువైపు తొంగి చూడడం కానీ పలకరించడం కానీ చెయ్యని మనిషి. లోపలికి రావచ్చా అత్తయ్య గారు? వచ్చి రాని నవ్వుతో అడిగాడు అతను. అప్పటికి కాస్త తేరుకుంది స్రవంతి. ఆ అంటూ లోపలికి నడిచింది. అంతర్గతంగా ఆమెలో దాగిన సంస్కారం అతని రాకని అడ్డుకోలేకపోయింది. భాస్కర్ ఆమె వెనకే వచ్చి ఎప్పుడు తను కూర్చునే సోఫాలో ఓ మూల ఒదిగి కూర్చున్నాడు. ఇద్దరి మధ్య గాలి స్తంభించినట్టు అయ్యింది. ఇదే స్రవంతి ఒకప్పుడు భాస్కర్ని ఎంతో ఆదరంగా, అభిమానంగా, ఆత్మీయంగా ఆహ్వానించి గలగలా నవ్వుతూ మాట్లాడేది. ఆ మాటలన్నీ మర్చిపోయిన దానిలా స్తబ్దుగా ఉండిపోవడం ఒక అసహనీయ వాతావరణం నెలకొల్పినట్టు అయ్యింది. తనని తానే తేలికపరుచుకోవడానికి కాస్త కాఫీ కలిపి తేనా అని అడిగింది స్రవంతి ఇంకా నిల్చుని. వద్దత్తయ్య గారు, బయలుదేరే ముందు తాగే వచ్చాను. మళ్ళీ మౌనం. అసలు ఎందుకొచ్చినట్టు? ఏం చెప్పడానికి? తన క్షేమ సమాచారాలు తెలుసుకుందామనే ఆ విచారణ వాళ్ళేనాడో మానేశారుగా. ఒక్క త్రుటిలో ఎన్నో ఆలోచనలు. ఇద్దరి మధ్య గోడలాగా ఏర్పడిన ఆ మౌనాన్ని భాస్కరే ఛేదిస్తూ అడిగాడు. మీ ఆరోగ్యం ఎలా ఉంది అత్తయ్య గారు? ఒకవేళ బాగా లేకపోతే ఆరుస్తావా తెరుస్తావా నాయనా? వ్యంగ్యంగా సుడులు తిరుగుతూ పెదవులు దాటి రాబోయిన ధ్వని అక్కడే ఆగిపోయింది. పర్వాలేదు అన్నట్టు తల చిన్నగా తాటించి ఊరుకుంది. నిల్చునే ఉన్నారు, కూర్చోండి అత్తయ్య గారు. స్రవంతి కూర్చోలేదు. ఏమన్నా పనుండి ఇటువైపు వచ్చావా? చివరికి తనే తెగించి అడిగేసింది. తనకిన్నేళ్ల అనుభవంతో బాగానే అవగతమయ్యింది వాళ్ళెంత ప్రాక్టికల్ మనుషులో. కారణం లేనిదే కాలు కూడా కదపని మనుషులు. ఒక్కసారి ఖిన్నుడైనట్టు చూశాడు భాస్కర్. విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న వాడిలా ఒళ్ళో పెట్టుకున్న తన అరచేతుల్ని మూస్తూ తెరుస్తూ, అత్తయ్య గారు, నాకు మీరొక సహాయం చేయగలరా? అది అడగడానికే వచ్చాను అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది స్రవంతి. అంత మార్ధవం అతని గొంతులో అంతకుముందెప్పుడూ కనబడలేదు. తనకి ఏమిటి ఏమిటి నాయనా కొత్తగా మాట్లాడుతున్నావు? మీరిద్దరూ ఎంతో సమర్థులు. రేపో మాపో రాలిపోయే నేను మీకు సహాయం చేసే పాటి దానినా అంటున్న ఆమెని మధ్యలోనే అడ్డుకున్నాడు భాస్కర్.
అంత మాట అనకండి అత్తయ్య గారు, దయచేసి నేను చెప్పేది వినండి ప్రాధేయపూర్వకంగా అడిగి ఆమె వైపే సూటిగా చూస్తూ, మీ అమ్మాయి వాసంతి ప్రస్తుతం అనారోగ్యంతో మంచం మీద ఉంది అన్నాడు. స్రవంతి పేలవంగా నవ్వింది. ఓ ఏడాదిగా ఆ పేగుబంధాన్ని ఆవలికి నెట్టి నా మానాన నేను బతుకుతున్నాను. వెళ్ళమా నాకు మళ్ళీ దాన్ని గుర్తు చేయడానికి వచ్చావా నాయనా? మీరనేసినంత మాత్రాన పేగుబంధం తెగిపోతుందా అత్తయ్య గారు? వాసంతికి తోడు కావాల్సినప్పుడు చాలా బాధపడుతుంది. మేడమెట్లు దిగుతూ జారిపడింది. నడుం దగ్గర ఫ్రాక్చర్ అయ్యింది. కోలుకోవడానికి కనీసం రెండు మూడు నెలలన్నా పట్టవచ్చునన్నారు డాక్టర్. స్రవంతి ముఖంలో ఏ భావము లేదు, అదే నిర్లిప్తత. కొన్నాళ్ళు వచ్చి మా దగ్గర ఉండండి అత్తయ్య గారు, అదే నేను అడిగే సహాయం. మీ అమ్మాయి మీకోసం చాలా కలవరిస్తుంది. కొన్నాళ్ళు కాదు, ఓ పూట మా దగ్గరకొచ్చి ఉన్ ఉండండి అన్న పిలుపు కోసం కొన్నేళ్ల పాటు ఎదురు చూసింది తను. స్రవంతి గుండె తడి కన్నుల్లో ప్రతిఫలించింది. అస్పష్టంగా, మీ ఇంట్లో వంట మనిషి గోరఖ్నాథ్, ఇంటి పని చేసే గంగాబాయ్, తోటమాలి పకీరు, డ్రైవర్ శంభు, ఇంతమంది ఉన్నారు కదా, పైగా డాక్టర్ చూడనే చూస్తారు. అవును, అంతా ఉన్నారు అత్తయ్య గారు, కానీ మీ విషయం వేరు కదా. పిల్లలు తెలిపో తెలిసో తెలియకో తప్పులు చేస్తారు అత్తయ్య గారు. అంతా తెలిసిన మీరు మమ్మల్ని క్షమించలేరా? పాతవన్నీ గుర్తుపెట్టుకుంటే మీకే బాధ. మా ఇంట్లో మీకు ఏ లోటు ఉండదు, నన్ను నమ్మండి. సహాయం కోరి వచ్చిన అతని కంఠంలో ధ్వనిస్తుంది ప్రాధేయత కాదు, కనీ వినిపించని కనీ కనిపించని అహం, మెత్తని పులి అనుకుంది స్రవంతి. ఏ లోటు లేని, ఏ లోటు చెయ్యని ఆ ఇంటికి నన్ను రమ్మని పిలవడానికి ఇన్నేళ్లు పట్టిందే నాయనా? స్రవంతి కూడా అంత వ్యంగ్యంగా మాట్లాడగలదని ఊహించని భాస్కర్ అవాక్కయ్యాడు. నిజమే, నాకు మీకు మళ్ళే ముప్పొద్దులా వండి వార్చే కుక్ లేడు, పనమ్మాయి అసలే లేదు, బెంచ్ కారు మొదలే లేదు. కానీ నాకు ఇవేవీ లేవని ఏమాత్రం దిగులు లేదు. నాకున్న లోటల్లా మానవత్వానికే మాయని మచ్చలాంటి మనుషులతో ఇన్నాళ్ళు ఆశావహంగా ఎదురుచూస్తూ సాంగత్యం చేయడమే. మీ మనసులో ఏం పెట్టుకొని ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. అత్తయ్య గారు, మానవత్వమే లేని వాళ్ళమైతే ప్రతివారం వచ్చి మీ యోగక్షేమాలు విచారించే వాళ్ళమా? మీరే అయిష్టంగా ఉన్నారని ఈ మధ్య రావడం లేదంతే. అసలు ఇలా వచ్చి మిమ్మల్ని అడగాలని లేదు నాకు. తన బలవంతం మీద ఎంత ఔదార్యం అనుకుంది స్రవంతి. ఎవరు బలవంతం చేస్తేనే నాయనా, నేను వచ్చే ప్రసక్తే లేనప్పుడు గంభీరంగా అంది. భాస్కర్ దవడ ఎముకలు క్షణకాలం బిగుసుకుపోయాయి. మీ కన్నబిడ్డ మంచం మీద అనారోగ్యంతో ఉందంటే రానంటున్నారే, మీరింత కఠినాత్ములని కలలో కూడా అనుకోలేదు. మా అమ్మ పాపం పిలవగానే వచ్చేదే, మా నాన్నకి ఒంట్లో బాగాలేక కనిపెట్టుకు ఉండాల్సి వచ్చింది. దీనంగా మారింది అతని కంఠం. దయ్యాలు కూడా తమ అవసరానికి వేదాలు వల్లిస్తాయంటే ఇదే కాబోలు అనిపించింది స్రవంతికి. ఇంకా తనకేమీ చెప్పడానికి లేదన్నట్టు మౌనాన్ని ఆశ్రయించింది. ఇదే మీ నిర్ణయమా అత్తయ్య గారు? ఒక్కసారి ఆలోచించండి. అయిన వాళ్ళు ఊళ్ళోనే ఉండి లేనివాళ్ళమయ్యాం లేచి నిల్చుంటూ అన్నాడు అతను. నేను దేవుడి ముందు దీపం పెట్టుకోవాలి అంటూ స్రవంతి గబగబా లోపలికి నడిచింది. వెలుగు లీనుతున్న జ్యోతుల్ని చూస్తూ చేతులు జోడించి నిశ్శబ్దంగా ఉండిపోయింది. అంతరంగ కల్లోల సాగరాన్ని భరిస్తూ కాసేపటికి వీధి తలుపులు తటాలన మూసిన ధ్వని వినిపించింది. వెళ్ళిపోయాడు భాస్కర్ తన తిరస్కృతిని మూటకట్టుకుని. తను గెలిచినట్టా ఓడినట్టా? చిన్నగా నిట్టూర్చి యువతలకొచ్చి సోఫాలో వెనక్కి వాలింది స్రవంతి. ఇప్పుడు ఆమె చెంపలు చీరా చెంపలు చీరా కూడా అశ్రు అస్లు అశ్రు ప్లావితమవుతున్నాయి. తనకి శ్రీధర్ పుట్టిన పదేళ్లకు వాసంతి ఆగమనం ఎంత సంబరమో మాటల్లో వెల్లడించలేనిది. చిన్నారిని ఒడిలోకి తీసుకుంటున్నప్పుడు అల్లారు ముద్దు కదే, అపరంజి ముద్దు కదే, తీయని వి విరితోట కదే, దివి ఇచ్చిన వరము కదే అని మురిసిపోతూ అపురూపంగా పెంచుకుంటూ వచ్చారు తామిద్దరు. వాసంతి పుట్టుకతో స్రవంతి ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఓ పక్క అత్తగారికి వేళకన్నీ అమర్చుతున్న సన్నాయి నొక్కులు పడడం, తనకి అంతంత మాత్రంగా ఉన్నప్పుడే భర్త రాఘవకి కారు ప్రమాదం జరిగి ఇంటి పట్టునే ఉండాల్సి రావడం, ఇవేవి ఆమెకు దృష్టికి అంతగా పరిగణించక తగినవిగా అనిపించలేదు. కారణం, అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒకటే ఆశ, ఆనందం. స్రవంతికి వాసంతి నాలుగేళ్ల పిల్లగా ఉన్నప్పుడే మంచం పక్కన ఉన్న తంబూరాని చిట్టి చిట్టి వేళ్లతో మీటుతూ ఫివరే రామరసం అని ముద్దు ముద్దుగా పాడింది. ఎప్పుడు విన్నదో తను పాడుతుంటే ఇట్టే పట్టేసుకుంది. కన్నీళ్లు ఒక్కటే తక్కువ స్రవంతికి. చిన్నారిని గుండెలకి హత్తుకొని ముద్దులా వాన కురిపించింది. పాట తన ప్రాణం. చిన్నప్పటి నుండి ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఆ వారసత్వం పుణికి పుచ్చుకొని తమ ఇంట వెలిసింది పాప అని మొదలు తను పెంచి పోషించుకొచ్చిన సంగీత విద్యని కూతురి దోసిట నింపడం ఒకటే తన ధ్యేయం అన్న విధంగా మలుచుకుంది తన జీవితాన్ని. తెనుగు తోటలో విరిసిన కుసుమాలను ఏరి కోరి దండలల్లే తత్వాన్ని ఆవిష్కరించడం కొనసాగించింది. పాటల ద్వారా భక్తిని, పద్యాల ద్వారా విలువల్ని పాదుకొల్పే సత్సంకల్పంతో ఎవరి జీవితమైన సుఖదుఖాలు సమ సమాహారమే. తీపి చేదులో కలియకే కారు ప్రమాదంలో గాయాల పాలైన స్రవంతి భర్త రాఘవ మళ్ళీ మామూలు మనిషి కాలేకపోయాడు. ఇంకా ఉద్యోగం సవ్యంగా నిర్వహించలేననిపించి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశాడు. కొడుకు చదువు పూర్తయింది, కానీ పూర్తిగా స్థిరపడలేదు. వాసంతి చిన్నపిల్ల, లేని ధైర్యాన్ని ప్రోధి చేసుకుంటూ ప్రశ్నార్థకంగా మారిన భవిష్యత్తు ఎదుర్కోవడానికి సిద్ధపడింది. స్రవంతి ఉద్యోగం మానేసి ఇంటి పట్టునే ఉంటున్న భర్తతో మరో అధ్యాయ మరో అధ్యాయం జీవితంలో నిరాశ నిస్పృహలు దరిచేరకుండా చూసుకుంటూ చిన్ననాడే బీజప్రాయంగా మనసులో గిలి మనసు లోగిలిలో చిన్నగా మొలకెత్తి తీవెలు సాగుతున్న ఆధ్యాత్మిక చింతన ఆలంబనగా కాలం గడప గడపడం నేర్చుకుంది. శ్రీధర్కి కాస్త మంచి ఉద్యోగం వచ్చింది. కాస్త ఊపిరి తీసుకోవచ్చు అనుకునేంతలో అనూహ్యంగా తన పెళ్లి ప్రస్తావన తెచ్చాడు కొడుకు. సంతోషం, విచారము కలగలిసిన భావాలతో సతమతమైంది స్రవంతి. కొడుకు చదువుతున్న ఇంజనీరింగ్ కాలేజీలోని జూనియర్ అమ్మాయిని మాతృభాష తమిళం. స్రవంతికెందుకో అది జీర్ణించుకోలేని విషయంగా ముందు అనిపించిన కాలం తెచ్చే మార్పులకి లొంగాలని తనకి తానే హితవు చెప్పుకొని భర్తతో కలిసి పెద్ద మనసుతో సంప్రదాయాన్ని కనుగుణంగానే పెళ్లి కొడుకుకు పెళ్లి నిర్వహించింది. పెళ్లికి ముందు ఎంతో వినయంగా మృదువుగా నడుచుకున్న పిల్ల మూడు ముళ్ళు పడుతూనే తమ పట్ల మాటల్లో చేతల్లో ఓ విధమైన వ్యతిరేకత ప్రకటించగలదని ఊహించలేకపోయింది స్రవంతి. తోడబుట్టిన వాళ్ళ ఆదరణకి వంచితురాలవ్వడం, భర్త అనారోగ్యంతో ఇంటికే పరిమితి కావడం, మున్ముందు పెళ్ళి, పేరంటం, చదువు చూడాల్సిన ఆడపిల్ల ఉండడం, ఇవన్నీ స్రవంతికి ఒకే కప్పు కింద తామంతా కలిసి ఉండాలన్న ఆలోచన కలిగించాయి. కానీ కాలం అంత సాఫీగా సాగలేదు. ముఖ్యంగా తమ భాష పట్ల కోడలు చూపే నిరాదరణ ఆమెనెంతో బాధించింది. చిన్న చిన్న కలతలతో రెండు నెలలు గడిచాక శ్రీధర్ వేరే ఏర్పాటు చేసుకొని వెళ్ళిపోయాడు.
స్రవంతి కళ్ళ ముందే ఆశాసౌధం కూలిపోయింది. దూరంగా ఉన్న ఊళ్ళేనే కదా అని భావిస్తున్న తరుణంలో శ్రీధర్కి తను పనిచేస్తున్న కంపెనీ ద్వారా అమెరికా వెళ్ళే అవకాశం రావడంతో ఖండాంతరాలు దాటి వెళ్ళిపోయాడు. దాంతో స్రవంతి ఆశలు, ఆలోచనలు పూర్తిగా వాసంతి మీదకి మళ్ళాయి. కాలేజీకెళ్ళి అలసిపోయి వచ్చే కూతురికి ఏ పని అంటకుండా ఎంతో అబ్బరంగా చూసుకుంటూ వచ్చింది స్రవంతి. తాహతుకు తగిన సంబంధమేదో చూసి పెళ్లి చేస్తే చాలనుకుంది స్రవంతి. అంతరంతరాల్లో ఎక్కడో ఏమూలో ఓ చిన్నారి పొన్నారి ఆశ, ఓ అభిలాష, కనీసం వాసంతిని చేసుకోబోయే వాడైనా తనని ప్రేమగా అత్తయ్యగారు అని పిలుస్తూ తమని అన్ని విధాలా కనిపెట్టుకుంటూ తల్లో నాలుకలా మలుసుకోవాలని కొడుకు కోడలు ఏ పురపచ్చలు లేక జీవిస్తున్నా వాళ్ళు తమ ఇంటికి వచ్చినప్పుడైనా కోడలు నోరారా అత్తయ్యా అని పిలవకపోవడం స్రవంతికి ఎందుకో కష్టంగా ఉండేది. శ్రీధర్ ఇట్టే తమిళం నేర్చుకోవడం, కోడలు క్రమంగానైనా తమ భాషని మాట్లాడేందుకు ప్రయత్నించకపోవడం స్రవంతికి మనస్తాపంగానే ఉండేది. ఆ అమ్మాయికి అలవాటు కావాలని తను తెలుగులో మాట్లాడినా అటువైపు నుండి ఇంగ్లీష్లోనే సమాధానం. అందుకే వాసంతి విషయంలో అజ్ఞాతంగా ఆ తపన వాసంతి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన కొద్ది కాలానికే ఉద్యోగంలో కుదురుకుంది. తెలిసిన వారి ద్వారా భాస్కర్ సంబంధం రావడం, పరస్పరం నచ్చడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఆనందంతో కూడిన నిట్టూర్పు విడిచింది స్రవంతి. భాస్కర్ తెలుగు పిల్లవాడే, తమ కులానికి మతానికి చెందినవాడే అన్నది దానికి ముఖ్య కారణం. వాసంతికి మంచి చదువు, ఉద్యోగం, పెళ్ళి అన్నీ చక్కగా ఓ క్రమంలో జరగడం స్రవంతికి ఎంత ఆనందం కలిగించిందో దానికి రెట్టింపు వాళ్ళిద్దరూ తాముండే ఊళ్ళోనే ఇల్లు ఏర్పాటు చేసుకుని ఉండడంలో కలిగింది. అమ్మ నాన్న అంటూ వాసంతి తమ దగ్గరకు వచ్చినట్టే ముది వయసులో కాస్త మార్పుగా ఊరటగా తాము వాళ్ళింటికెళ్ళి ఓ రెండు పూటలు గడిపి రావచ్చుననుకుంది. పెళ్ళవుతూనే ఖరీదైన సోఫా సెట్టు, డైనింగ్ టేబులు, కుర్చీలు ఇంకా అనేకం ఏర్పాటు చేసేసుకున్న వాళ్ళని చూసి ఎంతైనా ఇద్దరు ఉద్యోగస్తులు కదా అనుకుంటూ ఆనందించింది. ఆదివారం అయితేను ఏ పండగో ఉంటేను వచ్చేవారు వాసంతి భాస్కర్. మొదట్లో వాళ్ళ రాక కోసమే ఎదురుచూస్తూ వాళ్ళు రాగానే ఉత్సాహంగా కబుర్లు చెబుతూ తనకి తెలిసినవి వాళ్ళకిష్టమైనవి చేసి పెడుతూ ఎంతో సంతోషాన్ని అనుభవించేది స్రవంతి. అలా ఎన్నో ఆదివారాలు పండగలు గడిచిపోయాయి. ఒక్కసారి సరదాపడి వాళ్ళ పుట్టినరోజులప్పుడు బయట ఎక్కడన్నా లంచ్ చేసేటట్టు ఏర్పాటు చేసే స్రవంతికి ఒకటే ఆశ్చర్యం. మనిషి అన్న తర్వాత స్పందన ప్రసి ప్రతిస్పందన ఉంటాయి కదా, అవి వాళ్ళల్లో ఏ కోసైనా కనబడవేం?
అని ఇద్దరిలో ఒకరైనా తమని ఓ పూట భోజనానికి రండని గాని, ఎప్పుడూ నువ్వే చేయి కాల్చుకుంటావా అమ్మా, నా అదృష్టం వల్ల మంచి వంటవాడు దొరికాడు, హాయిగా నీ వంటింటికి కాస్త రెస్ట్ ఇవ్వు అని గాని అంటారేమోనని పాపం స్రవంతి ఎదురుచూసేది. పిచ్చిదానిలా కారుంది కదా, ఏ చల్లపాటునో తనని ఏ గుడికో తీసుకెళ్తారని ఆశపడేది. అలా ఏ మార్కెట్కో తీసుకెళ్ళి తనకు కావలసినవేవో కొనుక్కోవడానికి అవకాశం కలిగిస్తారేమోనని లెక్కలు కట్టుకునేది. రెండు పూటలు మాట పెరుమాళ్లకే తెలియాలి, వాళ్ళ దరిదాపుల్లోకి కూడా ఎవ్వరు ప్రవేశించలేనంత పడకబందిగా కూతురు అల్లుడు తమని దూరం పెట్టారు. అది అర్థం కావడానికి స్రవంతికి చాలా కాలమే పట్టింది. ఇద్దరు సంపాదనాపరులు, బయటి ఊళ్ళకి విమానాల్లో తప్ప తిరగరు. పడవల్లాంటి వాళ్ళ కారులో ముసలి తల్లిదండ్రులకి చోటు మాత్రం లేదు. కాలక్రమంలో రాఘవ తనని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా కూతురు తనని మాట వరసకైనా అమ్మా నా దగ్గర నాలుగు రోజులుండి వెళ్ళు అనకపోవడం అంత దుఃఖంలోనూ స్రవంతికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన చదువుని సార్థకం చేసుకుంటూ రెండు చేతులా సంపాదించుకుంటున్న అమ్మాయి జీవితంలో ఎన్నడైనా నేనీనాడు ఈ విధంగా ఉండడానికి వెనుక అమ్మా నాన్న ఎంత దోహదం చేశారు, వారికి కృతజ్ఞత సూచకంగా నేనేం చేయగలను అని ఆలోచించగలిగితే మనుషుల్ని కేవలం ధనం గడించే యంత్రాలుగా మాత్రమే చేయగల విశ్వవిద్యాలయాలు వారిలో సున్నితమైన మానవతా విలువల్ని కూడా తట్టి లేపగలిగితే అనిపించేది. స్రవంతి మనసుని క్రమంగా వాళ్ళ వైపు నుండి మళ్లించుకునే ప్రయత్నంలో పడింది. మీ అమ్మాయి అల్లుడు బాగున్నారా? వస్తుంటారా? మీరు వెళ్తుంటారా? మీకు సహాయంగా ఉంటారు కదూ అని అడపాదడపా ప్రశ్నించే వాళ్ళకి స్రవంతి చిరునవ్వే సమాధానం. ఈ మహానగరంలో ఒంటరి జీవితాన్ని గడిపే ఎందరిలోనో నేను ఒకదాన్ని అనుకుంటుంది అనేక మార్లు. సెల్ ఫోన్ మోగుతుంటే ఉలిక్కిపడి అందుకుంది స్రవంతి. అటువైపు నుండి వాసంతి అమ్మా అన్న పిలుపు. స్రవంతి వెంటనే మాట్లాడలేకపోయింది. పెగల్చుకుందామన్న ఓదార్పు మాట ఒక్కటి కూడా బయటికి రాలేదు. భాస్కర్ రమ్మంటే రానన్నావట, ఉభయకుశలోపరి అనేవారు పూర్వం. అది కనీసపు సహా సహానుభూతి, సాటి మనిషి పట్ల ఆత్మీయత, ఆదరణ మాట దేవుడెరుగు. ఆ ఆక్షేపణకి మనసు చివుక్కుమంది స్రవంతికి. అవును దృఢంగా అంది. నా పరిస్థితి భాస్కర్ చెప్పాడుగా. ఈ సమయంలో కూడా కోపమేనా నా మీద? నువ్వు వచ్చి కొన్నాళ్ళు నా దగ్గరుంటే బాగుంటుందనుకుంటున్నాను. స్రవంతి మాట్లాడలేదు. ఒకే ఊళ్ళో ఉండబట్టి నువ్వు సహాయంగా ఉంటావేమోనని అడుగుతున్నాను. అదే మేము అన్నయ్యలా వేరే దేశంలో ఉంటే నిన్ను నేను అడగను లేను, నువ్వు రాను లేవు.
కని పెంచిన పిల్ల అని కనికరంతోనైనా రాలేవా? ఇలా మాట్లాడుతున్న వాసంతికే యూనివర్సిటీలో ఎవరి బైక్ మీద నుండో కాలు జారి కాలుకి ఫ్రాక్చర్ అయితే స్నానంతో సహా అన్ని సపర్యలు దాదాపు నెల రోజుల పాటు చేసింది తను. ఇప్పుడు మించిపోయిందేమీ లేదు, మీరు వేరే దేశంలోనే ఉన్నామనుకోండి పంటి బిగువున అనేసింది స్రవంతి. పిలవలేదని అంటావు, ఇప్పుడేమో పిలిస్తే రావు. సరే అమ్మా ఉంటాను నిష్ఠూరంగా ఫోన్ పెట్టేసింది వాసంతి. ఒక్క క్షణం మ్రాన్పడిపోయింది. ఫోన్ వంకే చూస్తుండిపోయింది స్రవంతి. తన చిన్నప్పటి పాట ఒకటి అనుకోకుండా గుర్తు వచ్చింది. మాట కలుపుకున్న కోపమే చెలిమి అవునులే, నిజంగా తన వైపు నుండి ఏ ప్రయత్నమూ చేయలేదా? స్రవంతి మనసు ఒక్క పక్షుభి పక్షుభిత సాగరమే అయ్యింది. ప్ర ప్రాక్షుభిత సాగరమే అయ్యింది. ఎప్పటికప్పుడు చిన్న చిన్న మనస్తాపాలను తోసి రాజని తోసిరాజని వాళ్ళని కలుపుకోపో కలుపుకుపోవాలనే తను ఎంతగానో ప్రయత్నించింది. అంతా బూడిద పాలైన పన్నీరు. ఈ ప్రపంచంలో మనిషికో వ్యసనం. నిజానికి అన్నిటికన్నా పెద్ద వ్యసనం అయిన వాళ్ళని ఇసుమంతైనా ఆదరించక అతి నిపుణ నిపుణతతో అల్లంత దూరంలోనే ఆపి ఉంచడం. అతిథిని అభ్యాగతిని దేవుడిగానే భావించమంది హైందవ ధర్మం. దేవుడిలాగా భావించే ఉదార హృదయం లేకపోయినా కనీసం సాటి మనిషిగానైనా భావించవచ్చుగా. స్రవంతిని ఆ రాత్రి నిద్రాదేవత బహిష్ బహిష్కరించింది. బహుశా నేనే పెట్టి పుట్టలేదేమో అని తన ప్రారబ్ధాన్ని తలుచుకొని కాసేపు బాధపడింది. నా కూతురు అల్లుడు నన్ను ఒక్క పూట కూడా చేరదీయరు అని ఎవరితో చెప్పుకుంటుంది? కడుపు చించుకుంటే కాళ్ళ మీదేగా పడేది. ఏమైనా సరే నేను ఆ ఇంటి గడప తొక్కను. నేను రాయిని, కసాయి దాన్ని. నాకు దాక్షిణ్యం లేదు. నేను కన్నతల్లినంతకంటే కాదు. కళ్ళల్లో నుండి ఉరికురికి వస్తున్న అశ్రువులు పమిటని తడుపుతుంటే పక్కకి తిరిగి దిండులో ముఖం దాచుకుంది స్రవంతి. ఎప్పటికో నిద్ర. ఆ నిద్రలో ఒక కల. స్రవంతి తల్లి వెండి రంగు కురులతో స్వచ్ఛమైన శ్వేతవస్త్రాలతో. తల్లి మర్చిపోయావా? ఒకప్పటి ఆంధ్రపత్రి పత్రికలో మకుటాయమానంగా ఒకే ఒక పద్యం ప్రచురించేవారు. లేదమ్మా, పసి వయసు నుండి బాగా నూరి పోసావుగా బుట్ట చేతుల గౌనులో రెండు జడలతో బుద్ధిగా చెప్తుంది స్రవంతి తల్లివైపే కన్నార్పకుండా చూస్తూ. ఒరులేయవి వనరించిన నరవర యప్రియము తన మనంబునకు తన నొరులకు నవి చేయకుని పరాయణము పరమధర్మ పథములకెల్లన్.
ఇతరులు ఏం చేస్తే మనం మన మనసుకు కష్టం కలుగుతుందో ఆ పనిని ఇంకొకరి విషయంలో మనం ఎప్పుడూ చేయకూడదు తల్లి. నవ్వుతూ మబ్బుల చాటుకి తప్పుకుంది. ఉలిక్కిపడి కళ్ళు విప్పింది స్రవంతి. తన తల్లి చూపిన బాట అది. అది తను అందిపుచ్చుకోగలిగింది. తను చూపిన బాటని కూతురు ఎంతో తేలిగ్గా వదిలేసింది. అందులో దోషాదోష నిర్ణయం తను చేయకూడదు. అది తనకి భగవంతుడు నిర్దేశించిన పథకం కాదు, పథం కాదు. స్రవంతి ఇప్పుడు పూర్తిగా మేల్కొంది. ఒక నిర్ధారణకి వచ్చింది. తను వెళ్తుంది, కానీ మమతా మమతాజాలంతో కాదు, కష్టంలో సాయపడే మనిషిగా మాత్రమే. ఈ పుడమి తల్లి ప్రసాదించిన అనేక మంది తల్లుల పాలులో తను ఒక్కటే, సాలులో తను ఒక్కతే, అంతకు మించి ఏమీ లేదు. నేను వస్తున్నాను అంటూ వాసంతికి ఫోన్ చేసి చెప్పింది స్రవంతి. ఆ కంఠంలో ఒక స్థితప్రజ్ఞత ధ్వనించింది. అది వేరెవ్వరికీ తెలియాల్సిన అవసరం లేదు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.